हैदराबाद डेवलप कोनी जना 2007 मा गिरिजन विद्यार्थी संघ एंटर होचु। वो कालेमा रियलगा केरोचु, कुणसी एक उद्यमम करनो करनो कतो, आज तो బండ్లు కార్లు ఎగిసిపోయిన जना బండ్లు కార్లు भी कोनी। पेरेनी धोळो धगड़ा भी मलतो कोनी, एलबी नगर चौरस्ता भी डेवलप कोनी। वो कालेमा फरतानी कनुमरुगेदु एलएसपीएस जीवम दिने छा। आज हम कति केलेरे कोनी एलएसपीएस दिने। बेल्ला नायक भी आज उद्यमम छोड़ देने 12 वरस वेगे छ। तमेन मालूम छ को मालूम छेई को। ఇవాళ మేము బాధపడతా ఉన్నాం. ఏదైనా ఉరకాలంటే ఉరకగలుగుతాం, కానీ ఉరకాలంటే ఇంధనం ఉండాలి. ఈ ఒక్క ప్రోగ్రాం చేయాలంటే ఎంత కష్టపడాలో మాకు తెలుసు. 10 మందిని కూడబెట్టాలంటే ఉన్న నాయకులేమో పార్టీలకు అమ్ముడు పోయి ఇవాళ జాతిని మర్చిపోయారు. ఇవాళ విద్యార్థి సంఘ నాయకులుగా జాతిలో పుట్టినాము, ఏదో ఒక చెయ్యాలని చెప్పేసి తపన ఉంది. కానీ ఇవాళ వచ్చే నాయకులు తక్కువ అంచనా చేసి మాట్లాడడం ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది మాకు. ఎందుకంటే ఇవాళ ఎవడో బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చి డబ్బులు ఇచ్చిరని, ఎవరు డబ్బులు ఇవ్వలే. డబ్బులు ఇస్తే ఈ ప్రోగ్రామ్ ఎందుకు చేస్తాం మేము? మంచి మంచి కార్లు తీసుకొని ఎక్కడో ఎంజాయ్ చేస్తాం విలాస జీవితాన్ని. అది కాదు, ఏదైతే సేవాలాల్ మహారాజ్ కలలు కన్నాడో ఆ కలలను నిజం చేయాలి, సాకారం చేయాలని చెప్పి కాన్సెప్ట్. రాబోయే రోజుల్లో ఏదైతే గతంలో ఎట్లయితే కొట్లాడినామో రాబోయే రోజుల్లో అదే విధంగా కొట్లాడతాం. 200 సంఘాలు కాదు, 1000 సంఘాలు ఉండాలి. ఉండదా సంఘాలు? ఉండాలని చెప్తున్నాం. ఇవాళ పనిచేసేటోనికి పేరు ఉంటుంది, పనిచేసేటోనికి పేరు ఉండదు. ఇవాళ గిరిజన విద్యార్థి సంఘం కావచ్చు, సేవాలాల్ సేన కావచ్చు, హరీష్ అన్న, కేటీఆర్ పిలిచిరు, మేము పోలే వాళ్ళ దగ్గరికి, మీరు తెలుసుకోవచ్చు. అందుకనే ఏదైతే సేవాలాల్ మహారాజ్ చెప్పిండో, గోల్కొండ పర్ కిలా పర్ హమార్ झंडा चढ़त कन को, దానికోసమే పనిచేస్తాం. భారతదేశంలో ఉన్న బంజారా బిడ్డల కోసం పనిచేస్తాం. రాబోయే రోజుల్లో 16 కోట్ల మంది బంజారా బిడ్డలను ఏకం చేస్తాం. రిజర్వేషన్ కోసం ఏదైతే పాదయాత్ర చేసినామో, అవసరం అనుకుంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి కూడా పాదయాత్ర చేస్తాం. ఇవాళ 16 కోట్ల మంది బంజారా బిడ్డలు ఉన్నారు. ఇవాళ ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్న కాంగ్రెస్, బీజేపీ బ్రాహ్మణులు 4% అయితే 10% ఉన్న బంజారా బిడ్డలు వాళ్ళకు దశ దిశ చూపించే నాయకులు లేరు ఇవాళ. ఇవాళ వేల కోట్ల ఉన్న నాయకులు ఉన్నారు, కానీ సమాజం కోసం టైం ఇస్తలేరు. మేము బాధపడతా ఉన్నాం ఇవాళ. అందుకనే రాబోయే రోజుల్లో ఏదైతే బంజారా బిడ్డలు మాట్లాడే గోర్బోలిని రాజ్యాంగంలో చేర్చాలని ఉద్యమం చేస్తాం. ఇవాళ ఈ రాష్ట్రంలో బంజారా బిడ్డలు, లంబాడి బిడ్డలు ఎస్టీలో ఉంటే కర్ణాటకలో ఎస్సీలో ఉన్నారు. మహారాష్ట్రలో అయితే ఘోరం, ఇంకా ఎస్సీలో ఉన్నారు, బీసీలో ఉన్నారు, వీజేఎన్టీ అని ఉన్నారు, డిఎన్టీ అని ఉంటారు. వీజే అంటే విముక్త జనజాతి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏదైతే आपण రోడే पर देखाचा, कोलियाकुंట देख, हनुस आपण जाति महाराष्ट्रमा डीएनटी कच, డీనోటిఫైడ్ ట్రైబ్ అంటే ఇంకా గుర్తించలేదు, వాళ్ళ మనుషులకు గుర్తించలేదు.
ఇవాళ ఇది చెప్పే మాటలను ఇవాళ TV9, TV5 చూస్తే మేము కూడా రేవంత్ రెడ్డి కన్నా పెద్ద లీడర్ అవుతాం. ఇదే రవి నాయకు, ఇదే మన అన్న సీనన్న, నాకు తెలిసినంత వరకు సీనన్న 12 సంవత్సరాల నుంచి కష్టపడతా ఉన్నారు, మన ఉద్యమాన్ని తీసుకెళ్తున్నారు సమాజంలో. ఆయనకే మనం లక్షలు ఇస్తలేం, ఖర్చులకు కూడా ఇయ్యం. 12 సంవత్సరాల నుంచి నాకు తెలుసు ఆ బాధ. ఒక్కొక్కసారి ఫోన్ చేసి బాధపడతాడు అన్న, కానీ ఏం చేస్తాం, మా దగ్గర ఉంటే ఇస్తాం కదా, డబ్బులు లేవు కదా. అందుకనే వచ్చే నాయకులారా, మీకు ఇష్టం ఉంటేనే సంఘాల పని చేయండి. మీ లేనప్పుడు మేము ఉద్యమాలు చేసినాం, రాబోయే రోజుల్లో కూడా చేస్తాం. మొన్న ఎందుకు మద్దతు ఇచ్చినామంటే, ఇన్ని రోజులుగా కొట్లాడుతూ ఉన్నాము, ఏదో ఒక పార్టీగా మద్దతు ఇస్తేనే మనకి ఏదైనా గ్రావిటీ ఉంటుంది, పేరు ఉంటుందని మద్దతు ఇచ్చినాం. ఇవాళ మనకు అదే బంజారా మన తాత ముత్తాతలు పార్టీ పెట్టుంటే ఆ పార్టీకి పనిచేసేటోళ్ళం కాదా లేదా? అందుకనే దయచేసి నేను ఏదైనా మీకు చెప్పినా లేకుంటే అన్న వాళ్ళు ఏదైనా తప్పు మాట్లాడినా మీరు అన్యతగా భావించకుండా మీరు ఉద్యమం చేయండి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరు మీ ప్రాంతంలో జెడ్పీటీసీలు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు అవుతారు. ఖచ్చితంగా లంబాడి బిడ్డలు అయితే రాబోయే రోజుల్లో పాలకులు అవుతారని చెప్పేసి నేను ఆశిస్తూ.